సాహితీ మిత్రులకు నమస్కారం. Kanthi Nalluri కథల ఛానల్కు సుస్వాగతం. కార్మిక కర్షక మహిళల కథల సమాహారంలో నేను వినిపించబోయే కథ గీతాంజలి గారి ఊరికి పోదాం భూదేవి, బచ్చేదాని ఇతర కథలు. కథల సంపుటిలోని 12వ కథ ఓ.సీ.యన్. రచయిత గీతాంజలి గారి అసలు పేరు భారతి. మ్యారేజ్ కౌన్సిలర్ మరియు థెరపిస్ట్ మ్యారిటల్గా హైదరాబాదులో ప్రాక్టీస్ చేస్తున్నారు. 35 ఏళ్లుగా వివిధ అంశాలపై రచనలు చేస్తున్నారు. దాదాపు 100 వరకు కథలు రాశారు. వీరి కథలు హిందీ, ఇంగ్లీష్, కన్నడ, అస్సామీ భాషల్లోకి అనువాదం అయినాయి. గీతాంజలి గారు మంచి అనువాదకురాలు కూడా. ఆమె అడవిని జయించింది, పాదముద్రలు నవలలు వచ్చాయి. కథలు నవలలే కాకుండా లైంగిక వివక్షపై వ్యాసాలు, కవిత్వం వివిధ పత్రికల్లో వచ్చాయి. కథలోకి వెళదామా? ఓ.సీ.యన్. హైమక్క, అరుణక్క చనిపోయింది, ఏడుపు ఆపుకుంటూ ఫోన్లో లత చెబుతుంది. ఎలా, ఎందుకు? నిర్ఘాంతపోతూ అడిగింది హైమ. నిన్న సాయంత్రం 6ంటికి కిరోసిన్ పోసుకుందట. నువ్వు వెంటనే గాంధీ మార్చురీకి రా. లత ఫోన్ పెట్టేసింది. కిరోసిన్ పోసుకుందా అంటే ఆత్మహత్యేగా? హైమ మనసు దిగులుతో నిండిపోయింది. అరుణక్కను చంపేలా చేసింది ఏంటి? ఎవరు? ఆమెలో సంవత్సరాల తరబడి పేరుకుపోయిన మానసిక ఒత్తిడా? ఒత్తిడి చురుకైన ఉత్సాహవంతురాలైన ఒక ఉద్యమ కార్యకర్తలో ఒత్తిడా? నిర్లిప్తత? ప్రజల సమస్యలతో తన జీవితాన్ని మమేకం చేస్తూ గొంతెత్తి సమస్యల పరిష్కారానికై రాగాలాలపిస్తూ తానే పాటై ప్రవహించే అక్కలో మూగతనమా? ఎందుకు చనిపోయింది అక్క? పోపు మాడుతుంది. దగ్గుతూ ఇసుగ్గా ముందు రూంలో ఆరాం కుర్చీలో కూర్చుని పేపర్లో మునిగిపోయిన చక్రవర్తి అరిశాడు. హైమ వంటింట్లోకి పరిగెత్తింది. పోపు మాడిపోయింది. స్టవ్ ఆర్పేసింది. కిటికీ రెక్కలు పూర్తిగా తెరిచింది, పొగ బయటికి పోవాలని. తను ఫోన్లో మాట్లాడుతున్నప్పుడు వంటింట్లోకి వచ్చి చూడొచ్చుగా. ఛ, ఏ మనిషి మనిషి మారడు.
ఏంటి, ఎవరిది ఫోను? పేపర్తోనే వంటింట్లోకొచ్చి ఆరా తీశాడు చక్రవర్తి. పోపు చూసుకోమన్నా కదా, కోపంగా అంది హేమ. మళ్ళీ తనే అరుణక్క చనిపోయిందట అంది వృద్ధమైన కంఠంతో. ఏంటి? చక్రవర్తి నిర్ఘాంతపోతూనే ఏమైందట? మొన్న ప్రెస్ క్లబ్లో అంతర్జాతీయ మహిళా దినోత్సవం నాడు పాట పాడింది కదా అంటూ ఆరాలు తీస్తున్నాడు. హైమ జవాబుకు వాట్ అంటూ మళ్ళీ నిర్ఘాంతపోయాడు. కలిపి పెట్టిన చపాతీల పిండిని ఫ్రిడ్జ్లో పెట్టేస్తూ అన్నం పప్పు అయ్యాయి, ఆమ్లెట్లు వేసి పిల్లల బాక్సుల్లో పెట్టు, స్నానాలు అవి కానిచ్చి అన్నాలు తినిపించి పిల్లల్ని పంపేయి, నేను గాంధీ మార్చురికి పోతున్నా చక్రవర్తికి చెబుతూనే హడావుడిగా తయారవసాగింది హైమ. బాక్సులో పప్పన్నమే పెడతాను ఏం అన్నాడు చక్రవర్తి ఇసుగ్గా. నీకు ఆమ్లెట్లు వేయటం రాదా? అంతకంటే విసుగ్గా అంది హైమ. నేనెప్పుడు రావాలి మరి? చక్రవర్తి ప్రశ్నకు నేను ఫోన్ చేసి చెప్తా అంటూ హైమ హడావుడిగా చెప్పులేసుకొని బయటపడింది. గాంధీ మార్చరీ ముందు అంతా ఉద్యమ కళాకారులే, వివిధ ప్రజా సంఘాల నాయకులు, కార్యకర్తలు, అన్నలు, అక్కలు అంతా దిగులుగా ముఖాలు వాడిపోయి నిన్నటి నుంచి హాస్పిటల్కు మార్చురీకి తిరుగుతూ అరుణక్క భర్త రైతు కూలీ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు హనుమంతరావుని పలకరిస్తూ ఓదారుస్తూ హైమ హనుమంతరావు గారి దగ్గరకు వచ్చి నిలుస్తుంది. ఒక నిస్తేజమైన చూపుతో పలకరించాడు హనుమంతరావు. చేతులు రెండూ కాలిపోయి బొబ్బలెక్కి ఉన్నాయి. ఏం మాట్లాడాలి? ఎలా ఓదార్చాలి? ఎందుకన్నా? ఏమైందన్నా? అసలేమిటిదంతా అన్నా? ఎట్లా అన్నా అని అడగాలా? తన దగ్గర సమాధానం ఉందా? లేదు. అన్న దగ్గరే కాదు, స్త్రీలకు సంబంధించి వాళ్ళ బాధలకు, కష్టాలకు, కన్నీళ్లకు, హత్యలకు, ఆత్మహత్యలకి సంబంధించి ఎందుకు, ఏమిటి, ఎలా అనే ప్రశ్నలకు అసలుకు ఎవరి దగ్గర సమాధానాలు లేవు, స్త్రీల మండే హృదయాల్లో తప్పిస్తే. అక్క, అరుణక్క ఆత్మహత్యకు కారణం కాలిపోయిన ఆమె చర్మం కింద మగ్గిపోయిన హృదయంలో వెతకాలా? ఏమో, కాదు కాదు, అక్క మొన్న బాధపడ్డది, వేదన పడ్డది, ఆఖరికి విరుసుకుపడ్డది. విసిగేస్తుంది హైమా. ఎటైనా వెళ్ళిపోవాలని ఉంది, మాయమైపోవాలని ఉంది. ఏం మిగిలింది? ఎందుకు ఇదంతా? ఇంత జ్ఞానం ఉండి, ఇంత చైతన్యం ఉండి ఎప్పుడు వంట వంట వంట, వంట గదిలో మగ్గిపోతున్నా. ఉడుకుతున్న కూరలతో పాటు నేను ఉడికిపోతున్నా, నిర్వీర్యమైపోతున్నా. ఏం నేనే చేయాలన్నా వంట? రోజు 10-15 మందికి వండి పెట్టాలి. ఎందుకు? నాకు ఎవరన్నా చేస్తే తినాలని ఉంటుంది కూర్చుని, అసలు వంటింట్లోకి వెళ్లకుండా. రా అరుణక్క భోంచేద్దురా, అరుణ టిఫిన్ చేద్దు, ఇదిగో అరుణ ఛాయ్ అంటూ పిలిచి ఇస్తే హాయిగా తినాలని ఉంది, తాగాలని ఉంది. ఎంతసేపు నేనే చెయ్యాలి, నేనే. అదే అన్నం, అదే పప్పులు, అవే కూరలు చేసి చేసి ఈ చేతులు అలసిపోతున్నాయి. ఈ చేతుల్ని నరికేసుకుంటే ఏమిటో హైమా, ఈ మధ్యన పిచ్చి పిచ్చి ఆలోచనలు వస్తున్నాయే. కిరోసిన్ చూస్తే మీద పోసుకొని కాల్చుకోవాలనిపిస్తున్నది, కత్తిని చూస్తే నరాల్ని తెగ్గొట్టుకోవాలనిపిస్తుంది, ఈ చేతుల్ని నరికేసుకోవాలనిపిస్తుంది, నీళ్లను చూస్తే మునిగి చావాలనిపిస్తుంది. చావు చావు రా రమ్మని నన్ను పిలుస్తుంది. రోజులు నెలలు వంటింట్లో చచ్చే కంటే ఒక్కసారిగా హాయిగా చనిపోతేనేమి? చెప్పు హైమా, చెప్పవే. మీ అన్న బాధపడతాడు. నాకు సమయం ఉంటే చేస్తాను, నాకు సమయం లేదు, ఫుల్ టైమర్ వర్కర్ని కదా అంటాడు. నేను ఒకప్పుడు ఫుల్ టైమర్గా పనిచేసిన దాన్నేగా. పెళ్లి తర్వాత ఆయన ఫుల్ టైమర్గానే ఉన్నాడు. నేనేమో ఉద్యమానికి పార్ట్ టైమర్, వంటింటికి ఫుల్ టైమర్ అయిపోయా. ఇగో ఎట్లా మిగిలిపోయా. వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు అక్క ఆకలవుతాందే అన్నం పెట్టు అంటారు. పెట్టగా ప్రజల కోసం పనిచేసే కార్యకర్తలాయే హృదయం ఒప్పదు. చేస్తా, కానీ బాధ, విపరీతమైన ఒత్తిడి, ఏదో కోల్పోయినట్లు. మన విమల ఏమన్నది? వంటగదుల్ని తగలబెట్టాలని అనలే? నిజం, తగలబెట్టి తీరాలే. ఉద్యమకారుల జీవితాలు అంతే. విచిత్రంగా లేదా? నాకు పిచ్చెక్కిపోతుందే హైమా.
ఇప్పుడే ఉత్సాహము లేదు నాకు. ఎవరన్నా పాడమన్నా పాడలేను. చర్చలు నీరసాన్ని తెప్పిస్తాయి. నువ్వే చెప్పు. ఈ మధ్యన చచ్చిపోవాలని బాగా అనిపిస్తున్నది. అరుణక్క ఏడ్చింది. ముఖం కందగడ్డలా ఎర్రగా, కళ్ళల్లో నుంచి లావా పొంగినట్లే కన్నీరు పొంగుతూ. ఒక ఈసుగు, కోపం, నిస్సహాయత. నిజంగానే ఆ క్షణమే తను వంటింటిని కాల్చేస్తుందేమో అన్నంత భయం కలిగింది. అన్నతో మాట్లాడక్క. తన మాట పూర్తి కాకుండానే ఊళ్ళు తిరిగి ఏ అర్ధరాత్రో ఇంటికొచ్చి, అరుణ ఆకలవుతుంది, అన్నం ఉంటే పెట్టు, లేకపోతే పోని అనే మనిషితో ఏం మాట్లాడాలి? తెల్లారు లేచి ఇంత తిని మళ్ళీ పని మీద వెళ్ళిపోతాడు. అప్పటికే చాలా పోరాడాను, ఇంటి పని వంట పని నేనొక్కతినే ఎందుకు చెయ్యాలి అని. ఫుల్ టైం అన్ని కదా అరుణ, పోనీ పని మానయ్యనా? నాకు ఇంటి పని వంట పని చేయడానికి ఏం అభ్యంతరం లేదు. కానీ ఉద్యమం నన్ను, నా సమయాన్ని డిమాండ్ చేస్తున్నది. నీకు ఎట్లా చెప్పాలి? పోనీ అంతా కలిసి హోటల్లో తిందామా? వంట మనిషిని పెట్టుకుందామా? మనకంత ఆర్థిక స్తోమత లేదు కదా అంటాడు. ఉద్యమానికి ఆయన సేవలు తప్ప నా సేవలు వద్దా? ఉద్యమం నా సృజనాత్మకతను, రచనా సామర్థ్యాన్ని ఎందుకు డిమాండ్ చేయడం లేదు? ఎందుకట్లా ఈ తేడా? అరుణక్క కళ్ళల్లో నిరాశ ఛాయలు. టీ తాగుతావా హైమా అంటూ అరుణక్క అడిగితే, వద్దులే అక్క, ఇప్పుడే తాగి వచ్చా అంది తను. ఆమెను మళ్ళీ వంటింట్లోకి పంపడం ఇష్టం లేక. అక్క నవ్వింది. పోదు రా, పోనీ నువ్వే చేసుకుని నాకింత ఇవ్వు అంది. అక్క తొందరపడకు, ఆత్మహత్య ఆలోచనలు రానీయకు, నీ మీద ఎంత బాధ్యత ఉందో తెలుసుకో. మనం డాక్టర్ దగ్గరికి వెళ్దాం. ముందు ఆ కిరోసిన్ డబ్బా తీసి అటక మీద పెట్టు, దాన్ని అసలు నీ కళ్ళ ముందు ఉంచకు అన్నది తను. ఎంతో ఉత్సాహంగా గ్రామాల్లో తిరిగా, మొత్తం ప్రపంచమంతా నాదన్నట్లుగా. ఇప్పుడు ఈ వంటిల్లు నా ప్రపంచమై నన్ను శాసిస్తుంటే ఘర్షణ తప్పటం లేదే. ఆఖరికి అన్నం తినాలన్నా ఇసుగొస్తుంది. అసలు తిండి నా కోసం కాదు, వేరే వాళ్ళ కోసమన్న ఫీలింగు నన్ను ముంచేస్తుంటే నిస్సహాయంగా అరుణక్క గొంతు. ఇంతలో తలుపు కొట్టిన తప్పుడైతే లేచి తలుపు తీసింది. అన్నున్నడా అంటూ చేతిలో సంచులతో సూట్ కేసులతో వరంగల్ నుంచి కార్యకర్తలు దిగారు. అందరూ పరిచయస్తులే. అక్క మస్తు ఆకలవుతుంది, అన్నం తిని మీటింగుకు పోతాం, నీ చేతి వంట తిని మస్తు రోజులాయే అంటూ అలవాటుగా లోపలికి వచ్చేశారు వాళ్ళు. తను అక్క ముఖం చూసే సాహసం చేయలేక పోయింది ఆ క్షణాన. ఎలా ఉండింది అక్క ముఖం ఆ క్షణాన? హైమకు ఆనాటి క్షణాలు గుర్తొచ్చి కళ్ళల్లో గిర్రున నీరు తిరిగింది. కన్నీరు నిషిద్ధమా ఇక్కడ? హుందాగా ఉండాలి. కన్నీరు ఏ సూత్రాలు పాటించదు. కనీసం ఆ కార్యకర్తలన్నా అక్క మీద అంత పెద్ద వంట భారం వేయకూడదని. పురుషులాయే అందరూ ఎలా ఆలోచిస్తారు? హైమక్క, అరుణక్క వెళ్ళిపోయింది. జమున వచ్చి హైమను వాటేసుకొని బావురుమంది. ఎలా అయింది జమున ఇదంతా? హైమ అడిగింది. ఏమో అక్క, రాత్రి ఖమ్మం నుంచి మన కార్యకర్తలు 10 మంది దిగిండ్రంట. పత్తి రైతుల ఆత్మహత్యల మీద మీటింగు కని దిగిండ్రు. అందరికీ సంతోషంగానే భోజనం పెట్టిందట. రాత్రి తను కూడా వాండ్లతో చర్చల్లో పాల్గొన్నదంట. ఏం సంతోషంగాని లోపట లోపట ఘర్షణ పడుకుంటూనే చేసుంటది. తెల్లారి ఛాయలు తాగి ఎక్కడోళ్ళు అక్కడెళ్ళి పోయినాక అన్న ఇంకా నిద్రనే లేవనే లేదు. బాబేమో ట్యుటోరియల్కు పొద్దున్నే పోతాడు. ఎవరూ లేంది చూసి వంటింట్లోకి పోయి కిరోసిన్ గుమ్మరించుకుని అంటించుకున్నదంట. చాలాసేపు అరవలేదంట. మంటలకు భరించలేక ఒర్లుకుంటూ హాల్లోకి వచ్చేసిందంట. ఈ లోపల అన్న నిద్రలేసి చూసేటప్పటికి మస్తు కాలిపోయింది. అన్న దుప్పటి కప్పి మంటలార్పిండు. అన్నకు కూడా చేతులు కాలినాయి. చుట్టుపక్కల సాయంతో గాంధీకి తీసుకొచ్చిండ్రు. 90% కాలిపోయిందట. బతుకుడు కష్టమనే డాక్టర్లు చెప్పిండ్రు. అన్నట్లే తెల్లారుజామట్ల ప్రాణం విడిచింది. నరక బాధ అనుభవించి వెళ్ళిపోయే.
ఎందుకు కాల్చుకున్నావక్క అంటే, కాల్చుకోవాలనిపించింది, కాల్చుకున్నా. అన్న మంచోడు, నన్నే బాధ పెట్టలేదు అంతే అంది మరణ వాంగ్మూలంలో. జమున ఏడ్పు కంట్రోల్ చేసుకుంటూ చెబుతుంది. జమున చెబుతున్నప్పుడే ఏడ్చి ఏడ్చి ఉబ్బిపోయిన కళ్ళతో, పీక్కుపోయిన ముఖంతో శారద వచ్చింది. శారదక్క కార్యకర్తగా బస్తీలో పనిచేస్తుంది. అయినా అరుణక్క ఈ మధ్య చాలా విచిత్రంగా ప్రవర్తిస్తుందక్క. మొన్న బస్తీలో పని ముగించుకుని దగ్గరే కదా అని అరుణక్క ఇంటికి పోతిమి. 4 గంటల నుంచి పాటలు పాడి మాట్లాడి తిరిగి తిరిగి అలిసిపోయి ఉన్నాం అందరం. బస్తీలో ఒక ఇంట్లో చాయ్ తాగినాం గంతే. ఆకలంటే ఆకలైంది. మనందరిలో సుజాత చిన్నది కదా, దానికేం తెల్వదు అక్క సంగతి. ఆకలేస్తున్నదక్క అన్నది. అంతే. అరుణక్క మస్తు కోపంగా, ఆకలా? ఏం ఆకలే? ఆకలేస్తే వండుకో, మీకు వంట రాదా? పో వండుకో, నేను వండను అని కోపంగా మస్తు అరిసింది. సుజాత దిమ్మరిపోయి ఏడ్చేసిందనుకో. మేం ఎంతో సముదాయిస్తే ఏడ్పు ఆపింది. బాధగా శారద అంటుంది. పోస్ట్ మార్టం ఇంకొక గంట పడుతుందట. ఉదయ సమాచారం అందించాడు. అంతా అరుణక్క కోసం ఎదురు చూస్తున్నారు. పీక్కుపోయిన ముఖంతో అరుణక్క కొడుకు రాజేష్ చెట్టు కింద కూర్చుని ఉన్నాడు. అతనితో కొంతమంది పార్టీ కార్యకర్తలు అంతా ఏవో చర్చల్లో మునిగిపోయి ఉన్నారు. గాలిలో చర్మం కాలిన వాసన, కమురు వాసన, మనిషి కాలిన వాసన, వంట కాల్చిన మనిషి వాసన, చావు వాసన అలలు అలలుగా తేలి వస్తూ. హైమకు ఎవరితోనూ మాట్లాడాలనిపించలేదు. అరుణక్క జ్ఞాపకాలతో హృదయం నిండిపోతుంది. ఆ రోజు తను అరుణక్కను బలవంతంగా సైకియాట్రిస్ట్ దగ్గరికి తీసుకుపోయింది. మాటి మాటికి కిరోసిన్ అంటించుకొని చావాలనిపించడం, చావు గురించిన ఆలోచనలు రావటం గురించి చెబుతుంటే, ఏదైనా డైవర్షన్ కోసం మీకు ఇష్టమైన పని చేయండి, పుస్తకాలు చదవండి, మ్యూజిక్ వినండి, మీకు ఇష్టమైన చోటుకు వెళ్ళండి అంటూ యాంటీ డిప్రెసెంట్స్ ఇంకా ఏవో మందులు రాసింది. రిలాక్స్ కావాలట.
వంట అంటే ఎవర్షన్ ఉందంటే వంటింట్లోకి వెళితే కిరోసిన్ డబ్బా, చాకు, కత్తిపీట నన్ను రమ్మంటూ భయపెడుతున్నాయి అంటే కొన్ని రోజులు వంట మానేయండి, జాలీగా ఎటైనా ట్రిప్పుకు వెళ్ళిరండి అని సింపుల్గా చెప్పేసింది డాక్టర్. అక్క నవ్వింది. అది పడి పడి నవ్వింది. అక్క అలా ఎందుకు నవ్వుతుంది తనకు తెలుసు. డాక్టర్ గారు చిరాగ్గా మొహం పెట్టింది. అదేమిటండి అలా నవ్వుతారు? నన్ను చూడండి, ఎంత బిజీగా ఉంటాను. ఇంట్లో అందరికీ అన్నీ అమర్చి వంట చేసి మరీ క్లినిక్కు వస్తాను. అది మన బాధ్యత కదా. ఆ మాటకొస్తే నాకు రావాలిగా అవర్షన్ వంట అంటే అంటూ అదేదో గొప్ప ఉదాహరణ ఇచ్చినట్లు పోజు కొట్టి you can go now అంది డాక్టర్. అరుణక్క సమస్యని ఎంత తేలిగ్గా తీసిపారేసింది. అక్క లాంటి స్త్రీలకు ఎందుకు మానసిక సమస్యలు వస్తున్నాయో వీళ్ళెప్పుడు అర్థం చేసుకుంటారు? వాళ్ళ సిలబస్లో ఈ విషయం ఉంటుందా? అక్క సమస్యకి ఎంత తేలికైన పరిష్కారాన్ని సూచించింది డాక్టర్ గారు. జాలీ ట్రిప్ చేసి రావాలట. ఇష్టమైన పుస్తకాలు చదువుతూ మ్యూజిక్ వింటూ మనసుని డైవర్ట్ చేసుకోవాలట. ఇదంతా చేసినా వంట తప్పుతుందా? ఇంటి పని తప్పుతుందా? జాలీ ట్రిప్ తర్వాత మళ్ళీ వంటింట్లోకే కదా దిగబడేది. జాలీ ట్రిప్పు ఏమన్నా వంటింటిని మాయం చేస్తుందా? ఆడవాళ్ళ సృజనాత్మకత, మేధస్సు వంటింట్లో మసి కావాల్సిందేనా? ఆడవాళ్ళ ఆకాంక్షలు వంటింట్లో సమాధి కావాల్సిందేనా? వంట పని నుంచి ఇంటి పని నుంచి రకరకాల కారణాలు చెప్పి తప్పించుకు తిరుగుతున్న మగవాళ్ళు, వాళ్ళని కంట్రోల్ చేస్తున్నది పితృస్వామ్య వ్యవస్థ అని ఈ డాక్టర్లకు ఎవరు చెప్పాలి? అంటే డిప్రెసెంట్లు స్త్రీల మానసిక వ్యాధులకు పరిష్కారాలు కావని వీళ్ళకి ఎప్పుడు అర్థమవుతాయి? ప్రిస్క్రిప్షన్ మీద ఓ.సీ.యన్ అని ఉంది. ఓ.సీ.యన్ అంటే ఏమిటి డాక్టర్ గారు అని అడిగితే అబ్సెసివ్ కంపల్సివ్ న్యూరోసిస్. అబ్సెసివ్ అంటే వచ్చిన ఆలోచనే పదే పదే రావడం. కంపల్షన్ అంటే చేసిన పనే పదే పదే చేయడం.
ఆ పని చేసేదాకా ఆందోళన తగ్గకపోవడం నిర్బంధ చర్యా నిర్వహణం అని చెప్పింది. తగ్గుతుంది, she needs diversion అని నవ్వింది. కంపల్షన్, నిర్బంధ చర్యా నిర్వహణం, చేసిన పనే పదే పదే చేయడం, సంవత్సరాల తరబడి అవే ఇంటి పనులు, వంట పనులు, మార్పు లేదు, సృజనాత్మకత లేదు, మిగతా అన్నీ మనసుకు సంబంధించినవన్నీ మర్చిపోతూ. ఎక్కదు మరి పిచ్చి. ప్రతి స్త్రీ నిర్బంధ చర్య నిర్వహణకు గురి అవడం లేదు. నాకు భలే రోగం వచ్చిందే హైమా, అరుణక్క బయటకొచ్చి అలాగే నవ్వుతూ అంది. జాలీ ట్రిప్స్ అట. ఎండనక వాననక కొంకర్లు తిరిగిపోయే చలిలో రోగం రుష్టు ఏది లెక్క చేయక గ్రామాల్లో తిరిగిన అక్క, బహిష్టు సమయాల్లో నొప్పిని ఓర్చుకుంటూ తిరిగిన అక్క, నొప్పిని బిగబట్టుకుని పాటలు పాడేది. రాజేషు కడుపులో ఉన్నప్పుడు డాక్టర్ చెప్పింది బెడ్ రెస్ట్ తీసుకోమని. వింటేగా మొండిగా గ్రామాలు తిరిగేది. ఆఖరికి పాట పాడుతూనే నొప్పులొచ్చి మీటింగ్ జరుగుతుండగానే బిడ్డని కన్నది. బస్తీల్లోనే గ్రామాల్లోనే జాలీ ట్రిప్స్ చేసింది అరుణక్క. మ్యూజిక్ తను వినడం కాదు, ప్రజలకు వినిపించింది. రాజేష్ పుట్టాక వాడి కోసం ఇంట్లో ఉండాల్సి రావడం, క్రమంగా తన ఇంటికే వంటింటికే పరిమితం అవ్వడం అతి వేగంగా జరిగిపోయాయి. అలా సంవత్సరాలు గడిపేసింది తను. అదొక తీవ్ర అసంతృప్తి దావానలంలా అక్క గుండెలు మండించింది. ఆ రోజు అరుణక్క నవ్వు ఎంత భయం వేసిందో తనకి. తల్లిని తలుసుకుని రోదిస్తున్న రాజేష్ని ఓదార్చుతున్న శంకరన్న. శంకరన్న జమున భర్త. ఎంతో సిద్ధాంత జ్ఞానం, కార్యదక్షత, ఉద్యమ స్ఫూర్తి, నాయకత్వ లక్షణాలు ఉన్న వ్యక్తి. అతని ఉపన్యాసాలు ఎంతో స్ఫూర్తిని కలగజేస్తాయి. స్త్రీలు చదువుకోవాలి, జ్ఞానవంతులు కావాలి, ఇంటి పనుల్లో పురుషులం మనము పాలు పంచుకోవాలి అంటూ ఉపన్యాసాలిచ్చే శంకరన్న ఇంట్లో ఆ పుల్ల తీసి ఇటు పెట్టడం కానీ ఈ పుల్ల తీసి అటు పెట్టడం కానీ చేయడంట. కనీసం తన చెడ్డీని తను ఉతుక్కోడట.
జమునేమో అక్షరం ముక్కరాని స్త్రీ. బయట సభల్లో స్త్రీలు విద్యావంతులు కావాలని ఘోష పెట్టే శంకరన్న ఇంట్లో భార్యను ఎడ్యుకేట్ చేసే ప్రయత్నం ఈసమెత్తి చెయ్యడు. పైగా ఆమెకి చదువు లేదని విపరీతమైన అసంతృప్తట. సభల్లో మంది దగ్గర మస్తు పీకుతాడు తీ, ఇంట్లో చూడాల అసలు రంగు తెలుస్తుంది జమున అన్నది. మొన్న మహిళా దినోత్సవం నాడు మీటింగ్లో ఆడవాళ్ళు మగవాళ్ళు అంతా ఇంటి పని వంట పని కలిసి చేసుకోవాలని చెప్పిండ్రు. మీటింగ్ అయిన రోజు నుంచి వారం రోజులు మగోళ్లే వంట చేసి పెట్టాలని తీర్మానించిండ్రు కదా. ఒక్క పూట వంట చేసిండు, బస్ మళ్ళా మామూలే. ఇదంతా ఒక ఆట వీళ్ళకి. జమున మాటల్ని అరుణక్క కూడా ఒప్పుకోవడం అంతా ఇప్పుడు జరిగినట్లే ఉన్నది. అరుణక్క లేసొచ్చి, ఇప్పుడు ఇక్కడ ఈ మగాళ్ళంతా ఇక్కడేం చేస్తున్నారు, పుండి పోయి వంట పని ఇంటి పని చెయ్యండని వీళ్ళందరినీ వంటింట్లోకి తరిమితే ఎంత బాగుండు. కనీసం ఇప్పుడైనా సిగ్గుపడ్డారా వీళ్ళు? ఆచరణే ముఖ్యమని అర్థమై ఉంటుందా అరుణక్క చావుతో? హేమ కణతులు అదురుతున్నాయి పగిలిపోయేటట్లుగా. అరుణక్కను తీసుకొచ్చారు ట్రెస్సర్ మీద. తెల్లని గుడ్డలో చుట్టేసి ఓ మాంసం ముద్దగా. అరుణక్క ఇంటి చాకిరి నిర్బంధ చర్య నిర్వహణకు లోనై ఆత్మని చుట్టలు చుట్టలుగా చుట్టేసి ఊపిరి ఆడనవ్వకుండా చేసి చంపేశాయి. రాజేషు తల్లి మాంసపు ముద్దని చూస్తూ ఎక్కి ఎక్కి రోదిస్తున్నాడు. హనుమంతరావు నిర్వికారంగా కమిలిపోయి కనిపిస్తున్న అరుణక్క మొహంలోకి చూస్తూ అంత తీవ్రమైన దుఃఖోద్వేగంతో ట్రెస్సర్ చుట్టూ మూగారు. కన్నీళ్లతో పూల గుత్యాలతో అక్కకు, అరుణక్కకు ఎర్రెర్రని నీరాజనాలు అర్పిస్తున్నారు. హైమా చూడవే, నిజంగానే చచ్చిపోయానే, మంచి పనే చేశా కదే, వంటిల్లు తగలబెట్టాలని ఆశపడ్డా, నేనే తగలబడ్డా అంటున్నట్లు అరుణక్క ముఖం. హైమ కన్నీళ్లతో అరుణక్క ముఖాన్ని అస్పష్టంగా చూస్తూ.
అరుణక్క శవాన్ని వ్యాన్లో ఎక్కించి శ్మశానానికి తరలించారు. ఎనుకనే ఊరేగింపుల కార్యకర్తలు, అక్కలు, అన్నలు అందరూ తరలి వెళ్ళారు. అక్కను కాల్చేశారు పూర్తిగా. అరుణక్క సూర్యునిలా వెలిగి వేలాది స్త్రీలల్లో అరుణోదయాన్ని వెలిగించిన అక్క తుపాకులకి బెదరకుండా అరుణ అరుణంగా ముందుకు దూసుకుపోయిన అరుణక్క వంటకి వంటింటికి లొంగిపోయింది, కాలిపోయింది. వంటిల్లంటే భయపడి దాన్ని తప్పించుకోలేక ఆర్తనాదం చేసి అదే చివరి పాటై చచ్చిపోయింది. నీరసం ఆవహించింది ఐమను. శూన్యం, శూన్యం, అక్కడ ఇక్కడ ఎక్కడైనా ఇంతేనా, ఇంతేనా, ఇంతేనా? ఇదేనా వెలుతురు, అభివృద్ధి? స్త్రీలకు నిర్బంధ చర్య నిర్వహణ తప్పదా? హైమక్క, ఎటుపోతావు? మా ఇంటికి పోదాం నడు. జమున రెక్కపట్టి ఊపింది. లేదు జమున, ఇంటికే పోవాలి. పిల్లలు ఆకలికి మాడుతూ ఉంటారు, వెళతా.